అన్న, నా పేరు మధు, లద్దగిరి గ్రామం, కోడుమూరు నియోజకవర్గం. మేము ఈసారి తెలుగుదేశం ప్రభుత్వానికి మద్దతు తెలపాలనుకుంటున్నాం. ఎందుకంటే గతంలో ప్రభుత్వంలో తెలుగుదేశం హయాంలో నాకు ఇల్లు వచ్చింది. నాతో పాటు నూ రెండు వందల ఇండ్లు గతంలో ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు, కోడుమూరు నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఎదురూరు విష్ణువర్ధన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మా గ్రామానికి రెండు వందల ఇండ్లు ఇచ్చినాడు, నాతో పాటుగా వేరే వాళ్ళకు కూడా. అందువల్ల మేము దానికి తెలపాలనుకుంటున్నాము. అట్లనే అన్న పెన్షన్లు కానీ, రేషన్ కార్డులు కానీ, రేషన్ డీలర్ షాపులు కానీ అన్నీ మార్చినాడు. ఈ ఊర్లో చాలా పథకాలు, సంక్షేమ పథకాలు కూడా వచ్చినాయి అన్నమాట లద్దగిరికి. తర్వాత కోడుమూరు నియోజకవర్గంలో కోడుమూరు టౌన్కి కూడా నీళ్లు లేకపోతే ఒక ఎనిమిది రోజులకు ఒకసారి, వారంకి ఒకసారి నీళ్ళు వచ్చేవి. అట్లా ఇరవై వార్డులు ఉన్నాయి కోడుమూరులో మాకు తెలిసినంతవరకు. ఆయన ఇరవై వార్డులలో పదహైదు వార్డులకి పదహైదు ట్యాంకులు, వాటర్ ట్యాంకులు కట్టించి నీళ్ళు ఇచ్చినటువంటి ఘనత విష్ణువర్ధన్ రెడ్డి గారిది. అట్లాగే గాజులదిన్న ప్రాజెక్ట్ నుంచి నీళ్లు నింపడానికి హంద్రీనీవా కాలువ నుంచి పందికోన దగ్గర కలెక్టర్ ఒప్పుకోకపోయినా, ప్రభుత్వం ఒప్పుకోకపోయినా కూడా ఈయన సొంతంగా పోయి విష్ణువర్ధన్ రెడ్డి గారు దాన్ని పగలగొట్టి గాజులదిన్న డ్యామ్ను నింపి కర్నూలుకి కానీ కోడుమూరు టౌన్కి కానీ తాగడానికి నీళ్ళు ఇచ్చినటువంటి ఘనత ఆయనది. కాబట్టి మేము ఈసారి తెలుగుదేశం ప్రభుత్వానికి మద్దతు తెలపాలనుకుంటున్నాం. బొగ్గుల దస్తగిరి గారు మాతో పాటు తిరిగినటువంటి వ్యక్తి, మాలో మనిషి. అటువంటి మనిషికి తెలుగుదేశం ప్రభుత్వం సీట్ ఇవ్వడం వల్ల మాలో మనిషికి సీట్ ఇచ్చినందుకు మేము సపోర్ట్ చేసుకుంటాం, కానీ అవతల వ్యక్తికి ఎందుకు చేస్తాం? అందులో వైసీపీలోన ఉన్నటువంటి పథకాలు పేరుకే పథకాలు కానీ ఎవరికి సరిగ్గా అందనటువంటి పరిస్థితి. ఉత్త బటన్ నొక్కడమే కానీ క్యాష్ పడడం లేదు, డబ్బులు పడడం లేదు. అమ్మఒడి అందరికీ అన్నాడు, ఒకరికే ఇచ్చినాడు. అందులో పదహైదు వేలు అన్నాడు, పదమూడు వేలే ఇచ్చినాడు. రైతు భరోసా పదమూడు వేల ఐదు వందలు అన్నాడు, తక్కువ ఇచ్చినాడు. అది కేంద్రంతో కలుపుకొని ఇట్లా పేరుకే పథకాలు కానీ పేరుకే నవరత్నాలు కానీ ఏవీ పని చేయలేదు. కాబట్టి మేము తెలుగుదేశం ప్రభుత్వానికే మద్దతు, మా ఓటు తెలుగుదేశానికే.